Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే దేవుడి దయ వల్ల బాగున్నాం. అందరూ మరి మన స్ఫూర్తి మదర్ హోమ్ ఛానల్ని ఆదరిస్తున్నందుకు, మన స్ఫూర్తి మదర్ హోమ్కి తోడే తోడుగా నిలిచినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలు. అలాగే ఈరోజు జన్మదినం జరిగినటువంటి ప్రతి ఒక్కరికి జన్మదిన శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, మనం ఉండాలి, అదే ఉద్దేశంతో అదే ఆలోచనతో మనం ముందుకు వెళ్దాం. ఎందుకంటే మనకు అంత మించి ఇంకేం అవసరం లేదు. ఎందుకంటే ప్రతి చోట మనకు అందరూ మనకి ఇచ్చేటువంటి విలువలు, మనతో పాటు ఉన్నటువంటి ఆ ఫ్రెండ్షిప్ అదే చాలు, ఇంకేం అవసరం లేదు. మరి లైవ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎప్పటికప్పుడు లైక్ చేస్తూ కామెంట్ పెడుతూ ఉండండి. అలాగే మన ఛానల్లో ప్రతిరోజు మనం చేసినటువంటి లైవ్లో మాట్లాడుకుందాం ఎన్నో విషయాలు. పవిత్రారెడ్డి గారు వచ్చారు. హాయ్ మేడం, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి విశేషాలు? ఉగాది పండగ అయిపోయింది. నెక్స్ట్ ఉగాది పండగ బాగా చేశారు. నిన్న మన ముస్లిం సోదరులు రంజాన్ పండగ చేశారు, చాలా సంతోషంగా ఉంది. మరి మీరు ఏం పండగలు చేశారు? తర్వాత ఏమైనా డిన్నర్లు అవి ఇవి ఏమైనా ఉన్నాయా? సంజయ్ రావుడు అన్నగారు నమస్తే. హాయ్, నమస్తే సంజయ్ గారు, బాగున్నారా? Good morning. Tiffin అయిందా అంటున్నారు. చేయాలి చేయాలి ఇంకా ఈరోజు ఇంకా టిఫిన్ చేయలే, చేద్దాం, ఇంకా కొంచెం టైం ఉంది. మీరేం చేశారు? టిఫిన్ చేశారా? టిఫిన్ చేసి ఉంటే కింద కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్లో లైవ్లో వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పెట్టిన మా ధన్యవాదాలు. మనము రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల ముగించుకొని ఏప్రిల్ నెలలో అడుగుపెట్టడం జరిగింది. ఈ ఇదంతా మొత్తం సమ్మర్ టైం. ఇలాంటి సమ్మర్ టైంలో చాలా వరకు ఎంతవరకు వీలైతే అంతవరకు పనులు ముగించుకొని వీలైనంత వరకు త్వరగా ఇంటికి వచ్చేయాల. అందరూ జాగ్రత్త. రాడి సంగటి చేసి రాడి సంగటి నాటుకోడి ఓ తింటున్నా ఇప్పుడే, సూపర్.
మంచి టేస్టీ ఫుడ్. ఇక్కడ మా ఏరియాలో రాగి అంటే రాయి రాయి సెంటర్ ఉన్నది కానీ రొట్టె నాటుకోడి, రొట్టె కోడి బాగా తింటారు. మీరుండేది ఎక్కడ కామెంట్ చేయండి. మేము ఉండేది Allagadda. తర్వాత ఈరోజు చాలామంది ఉగాది అయిపోయిన తర్వాత అమ్మవారికి అట్లా డిన్నర్ పెట్టుకుంటారు కదా, అట్లా డిన్నర్లు పెట్టుకుంటున్నారు, పిలిచారు. కానీ టుడే సమ్ వర్క్ బిజీ కాబట్టి వెళ్తే వెళ్దాం, లేకుంటే లేదు, చెప్పలేము. నేను హైదరాబాదు ఇబ్రహీం నగరా ఉంటా అంటున్నారు. లక్ష్మణ్ హాయ్ అంటున్నారు. సీడ్ హాయ్ అంటున్నారు. హాయ్. మీరు ఎక్కడ సార్ అంటున్నారు. సంజయ్ అని మనది నంబర్ నంబర్ గుడ్ మార్నింగ్ అంటున్నారు. గుడ్ మార్నింగ్ లక్ష్మణ్ గారు, ఎలా ఉన్నారు ఏంటి? మీరు ఎక్కడి నుంచి మెసేజ్ చేస్తున్నారు? కామెంట్ చేయండి. ఏం చేస్తున్నారు? టిఫిన్ చేశారా? మన ఛానల్లో ప్రతిరోజు లైవ్ ఉంటుంది. ప్రతిరోజు లైవ్లో మనం మాట్లాడుకోవచ్చు. మీరంతా ఏ టైంలో లైవ్లో వస్తారో కింద కామెంట్ చేస్తే ఆ టైంలో మనం ఉంటాం. తొమ్మిదికి ఓకేనా మీకు మీకు అందరికీ? లైవ్లో మీరంతా ఫ్రీగా ఉంటారు. తొమ్మిది అంటే లైవ్లో మాట్లాడుతున్నాం ప్రతిరోజు తొమ్మిదికి. అలాగే ఈరోజు అమత మేడం ఇంకా రాలేదే, పవిత్ర మేడం వచ్చారు. హాయ్ పవిత్ర మేడం. మన వాళ్ళకి అందరికి ఒక్కసారి గుడ్ మార్నింగ్ చెప్పండి. పవిత్ర మేడం అయితే హాయ్ ఎవరివన్ అంటున్నారు. టిఫిన్ చేశారా మేడం? టిఫిన్ ఏం చేశారు కామెంట్ పెట్టండి. ఏం చేస్తున్నారు? సంజయ్ గౌడ్. పడకంలా ఇంట్లో లింగం తిన్నా తెలుసండి, ఉన్నారు మన వాళ్ళు. పడకంలా తెలుసు, లింగం తిన్న పక్క రూట్లో పడకంలో వస్తుంది. నెక్స్ట్ అలాగే దాటుతుంటే పడకంలా. ఇటు మనకు ఊలవాడ పోయే రూట్లో లింగం వస్తుంది. మన వాళ్ళు ఉన్నారు. ఎవరన్నా బంధువులు ఉన్నారో చెప్పండి ఒకసారి, అట్లా హాయ్ వేసుకున్నాం. మీ బంధువులు మీ పేరు మీ పేరు చెప్పి హాయ్ చెప్తా. మీరు ఓకేనే అంటే లేకపోలేదు. మళ్ళీ కొంతమందికి ఫ్రెండ్స్ ఉంటారు, శత్రువులు ఉంటారు. కాబట్టి మనం ఓకే అనుకుంటేనే వాళ్ళకి హాయ్ చెప్తాం, లేకుంటే లేదు. కంపల్సరీ అనేది ఏం లేదు.
ఈరోజు అంతా మేడం ఏమో రాలేదంట, బిజీ ఉన్నట్టున్నారు. ఇంకేంటి విశేషాలు? ఈరోజు చాలామంది మనల్ని ఏప్రిల్ ఫూల్ చేస్తారు, చాలా జాగ్రత్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈరోజు పొద్దున్నే పొద్దున్నే ఫోన్ చేసి నన్ను ఏప్రిల్ ఫూల్ చేశారు ఈరోజు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. నేను పొద్దున్నే నిద్ర లేయడం లేయడమే ఫోన్తోనే నిద్ర నిద్ర లేచిన. నిద్ర లేచి ఏం చెప్పారంటే, మన మన ఊర్లో మన ఊర్లో భూకంపం వస్తుందంట, ఇందాక లైట్గా ఊడిన ఇల్లులన్నీ మీరు నువ్వు చూసావా అని ఫోన్ చేసినాడు. ఓరా స్వామి ఏందిరా నువ్వు ఇంత పొద్దున్నే చెప్తున్నావు అంటే, లేదురా అందరు బయట ఉన్నారు, రోడ్డు మీద ఉన్నారు అందరు, నువ్వు బయటికి రా, నువ్వు బయట లోపల నిద్రపోతున్నావు రా, రోడ్డు మీద రా అన్నాడు. నేను రోడ్డు మీద వెళ్ళి చూస్తే ఎవరు లేరు. అట్టుంది పరిస్థితి. కొద్దిసేపటికి ఏందిరా ఎవరు లేరు ఇక్కడ అంటే, అంటే మీ ఏరియాలో ఎవరు రోడ్డు మీద లేరేమో, మా ఏరియాలో ఉన్నారు అన్నాడు. ఆహా చెప్పండి పవిత్ర గారు అంటున్నారు సంజయ్ గౌడు. నేను మొన్న ఇసుక అప్లోడింగ్ చేసే పడకలను. అవునా, అన్లోడింగ్. ఓకే, అన్లోడ్ చేయడానికి వచ్చారా? మరి వచ్చింటే ఫోన్ చేయొచ్చు కదా మీరు మాకు, నా నెంబర్ ఇచ్చాను కదా. అయ్యయ్యో, మరి మాకు ఒకసారి ఫోన్ ఇప్పుడు కలుద్దాం, చిన్న చిన్న చేయి తాగుదామి కలిసి. మాకు అటువంటిదేం లేదబ్బా, నాకు మంచి మంచి ఫ్రెండ్స్ మనకు కావాలా. ఇంకేంటి విశేషాలు? మనది ఇంకోటి సిద్ధం రెడ్డి వ్లాగ్స్ కూడా ఉంది ఛానల్, అది నా ఛానల్ సిద్ధం రెడ్డి వ్లాగ్స్, అది కూడా మనదే. దాన్ని కూడా వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. ఎందుకంటే పవిత్ర రెడ్డి ఏంటి సార్ రీల్స్ చేస్తున్నారు? అవును మేడం, సిద్ధం రెడ్డి వ్లాగ్స్లో రీల్స్ చేస్తున్నాం. ఏదో అట్టట్టట్ట వచ్చినంతలో, మనకు అంత యాక్టింగ్ ఏం రాదు. మర్చిపోయా సార్ అంటున్నారు సంజయ్ గౌడు. అవునా, నా నెంబర్ ఉంది కదా, వచ్చినప్పుడు కాల్ చేయండి, మేము రిసీవ్ చేసుకుంటాం, ఇబ్బంది లేదు. మీరు ఎక్కడున్నారు చెప్పండి, మేమే వస్తాం అప్పుడు. లింగందిన్నెలో మన వాళ్ళు, లింగందిన్నె వాళ్ళు కూడా ఎవరికి పంపించారు ఇసుక లింగందిన్నెలో?
ఇంకేంటి విశేషాలు? ఈరోజు ఎంతమంది వచ్చారు లైవ్లోకి? One two three four five six seven eight nine ten. పది మంది పది మంది లైవ్లోకి వచ్చారు. మనం పది నిమిషాలు లైవ్లో ఉన్నాం. వచ్చిన వాళ్ళు వచ్చినా చాలా సంతోషం అండి. ఎందుకంటే పది నిమిషాలు పది మంది చాలా సంతోషం. మనము చేయగలిగినంతవరకు చేస్తాం, ఏదైనా అవునా కదా? పవిత్రారెడ్డి, సంజయ్ గారు మీరు సూపర్ అంటున్నారు. ఎస్, మీరు సూపర్ అండి గారు. ప్రతిరోజు లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఇలా మాట్లాడుకుంటుంటే మనకు కొంచెం సంతోషంగా ఉంటుంది. అందరితో మనం కొద్దిసేపు అలా అలా మాట్లాడుతూనే వెళ్ళిపోవచ్చు. ఎవరి పనులలో తప్పదండి, ఎప్పుడు బిజీ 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 బిజీ, ఇదే బిజీ లైఫే. ఈ బిజీ లైఫ్లో అప్పుడప్పుడు కొంచెం మన ఫ్రెండ్స్తో, మన అంటున్న వాళ్ళతో ఒక ఐదు నిమిషాలు మాట్లాడుతుంటే అదొక హ్యాపీనెస్. కాబట్టి ప్రతిరోజు
లైవ్లో రండి. ప్రతిరోజు మనం మాట్లాడుతున్నాం, ప్రతిరోజు మనం మాట్లాడుతున్నాం, ప్రతిరోజు అందరం ఒకరితో హెల్ప్ చేసుకుందాం. ఓకేనా? మీరందరూ ప్రతిరోజు తొమ్మిదికి లైవ్లోకి వచ్చిన ప్రయత్నం చేయండి. నేను కూడా ప్రతిరోజు లైవ్ లైవ్లో తొమ్మిదికి మాట్లాడే ప్రయత్నం చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? మరి నెక్స్ట్ రేపు ఉదయం తొమ్మిది గంటలకు లైవ్లోకి వద్దామా? Thank you. ఈరోజు లైవ్ క్లోజ్ చేద్దాం, బయటికి వెళ్తున్నా. ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి, ఏమనుకోవద్దు.